Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం అమీనాబాద్ గ్రామంలో చింతకాయలపూరి జగన్నాథ్ గత కొంతకాలంగా తలకు గాయం అవడంతో ఇంట్లోనే ఉంటూ చికిత్స పొందుతుండగా, అదే సమయంలో తన కుమారునికి యాక్సిడెంట్ కారణంగా హాస్పిటల్లో శస్త్రచికిత్స పొంది ఇంట్లోనే ఉంటూ చికిత్స అటువంటి చింతకాయల యోబులను పరామర్శించారు పిఠాపురం నియోజకవర్గ జనసేన నాయకులు శ్రీ విష్ణు హాస్పిటల్ అధినేత డాక్టర్ పిల్లా శ్రీధర్. వారికి మనోధైర్యం అందించి తగిన ఆరోగ్యకరమైన సలహాలను సూచనలు అందించడం జరిగింది. అనంతరం కుటుంబ అవసరాల నిమిత్తం కొంతమేర ఆర్థిక సహాయం మరియు బియ్యం బస్తాలు అందించడం జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర మత్స్యకార నాయకులు కంబాల దాసు, పల్లేటి బాపన్న దొర, గేదెల వెంకటరావుగా, కొత్తపల్లి రాజు, పీల వీరబాబు, సోదె శ్రీను, గంపల శ్రీను, సోదిరాము రాజు, మోస సతీష్, గంట పోలబ్బాయి, గంట బాలరాజు, సోదె దుర్గా, సోదె సత్యవేణి, సోదె సంధ్య, సోదె లక్ష్మి, సోదె కాశీ మరియు జన సైనికులు పాల్గొనడం జరిగింది.
నిన్న అయింది సార్.
రోజు పిఠాపురం మండలం పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం అమీనాబాద్ గ్రామంలో పలు కుటుంబాలని పరామర్శించడం జరిగింది. కొంతమంది అనివార్య కారణాల వల్ల మృతి చెందడం జరిగింది. వారి కుటుంబాలని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గం నుంచి పరామర్శించడం జరిగింది. వారికి మాకు తోచినంత కొంచెం సహాయం కూడా చేయడం జరిగింది. ఎప్పుడు జనసేన పార్టీ అన్నది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా పలువురిని కలుపుకుని వెళ్ళే సిద్ధాంతాలు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, అదేవిధంగా ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు మీకు చాలా సహాయం చేసే అవకాశం ఉన్నప్పుడు చేయండి అని చెప్పడం, ఓట్ల కోసం రాజకీయం కాకుండా మంచి పనుల కోసం రాజకీయం చేయండి అని ఒక దిశానిర్దేశం ఆయన చేయడం, దాని ప్రకారం మా కార్యకర్తలందరికీ మేము ఈరోజు మీకు తోడుగా ఉన్నామని చెప్పి చెప్పడానికి అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు జనసేన పార్టీ కానీ, ఈరోజు మా పొత్తులో భాగమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ ఏ ఇబ్బంది వచ్చినా సరే మా కుటుంబ సభ్యుల్లా మేము భావించి వారి కష్టాల్లో మేము తోడుంటాం, వాళ్ళ సంతోషాలని మేము పంచుకునే విధంగా ముందుకెళ్తాం. రానున్న రోజుల్లో ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తాం. మేము మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిపోతాం. ప్రజలే దాన్ని గుర్తించి ఓట్ల రూపంలో రానున్న ఎలక్షన్లో పిఠాపురం నియోజకవర్గంతో పాటు అన్ని నియోజకవర్గాల్లో కూడా జనసేన తెలుగుదేశం పొత్తులో అద్భుత విజయాలు సాధించి 2024లో మంచి ప్రజాప్రభుత్వం ఏర్పడుతుంది. మా అందరి ఆశ ప్రకారం మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని, ప్రజల కష్టం తెలిసిన నాయకుడు ముఖ్యమంత్రి అయితే కష్టాలు లేకుండా చేస్తాడని మేము బలంగా నమ్ముతున్నాం. అది త్వరలో నెరవేరబోతుందని మరొకసారి తెలియజేసుకుంటూ జై హింద్, జై భీమ్, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.